సంగీతాభిమానులకు ఆనందం పంచుతూ డెబ్బై ఏళ్ల కిందట తెలుగువారి అనార్కలి సందడి చేసింది. ఏప్రిల్ ఇరవై ఎనిమిదితో అనార్కలి ఏడు పదులు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా చిత్ర విశేషాలను గుర్తు చేసుకుందాం. అంజలి పిక్చర్స్ పతాకంపై అంజలీదేవి గారు, ఆమె భర్త ఆదినారాయణరావు గారు నిర్మించిన చారిత్రక ప్రేమ కథా చిత్రం అనార్కలి. వేదాంతం రాఘవయ్య గారి దర్శకత్వంలో రూపొందిన తెలుగు అనార్కలి పంతొమ్మిది వందల యాభై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన విడుదలయ్యింది. అంతకుముందు పంతొమ్మిది వందల యాభై మూడులో రూపొందిన హిందీ అనార్కలి చిత్రం ఆధారంగానే ఈ సినిమా తెరకెక్కింది. హిందీలో బినారాయ్ అనార్కలిగా ప్రదీప్ కుమార్ సలీంగా నటించారు. తెలుగులో అంజలీదేవి గారు అనార్కలి పాత్రను పోషించగా ఏఎన్ఆర్ గారు సలీం పాత్ర ధరించారు. హిందీలో అక్బర్గా ముబారక్ గారు నటించగా తెలుగులో ఆ పాత్రలో ఎస్వి రంగారావు గారు అభినయించారు. ఈ చిత్రానికి నిర్మాత ఆదినారాయణరావు గారే సంగీతం సమకూర్చారు. అంజలి పిక్చర్స్ పతాకంపై తాము నిర్మించిన అనేక చిత్రాలకు ఆదినారాయణరావు గారు సంగీతం సమకూర్చి అలరించారు. హిందీ అనార్కలి చిత్రానికి సి రామచంద్రరావు గారు స్వరకల్పన చేశారు. ఆయన బాణీలు పంతొమ్మిది వందల యాభై మూడులో యావత్ భారతాన్ని పులకింపచేశాయి. దాంతో అందులోని రెండు పాటల ట్యూన్స్ని తెలుగులోనూ యథాతథంగా ఉపయోగించారు ఆదినారాయణరావు గారు. జీవితమే సఫలము, రావోయి సఖ అంటూ సాగే పాటలకు సి రామచంద్ర గారు బాణీలే ఆధారం. తనకు స్వీయ ప్రతిభ ఉన్న అనార్కలిలో రామచంద్ర బాణీలను కొన్నింటిని వినియోగించుకున్నారు ఆదినారాయణరావు గారు. అయితే తెలుగు అనార్కలిలో ఆదినారాయణరావు గారు స్వరపరిచిన రాజశేఖర పాట సంగీతాభిమానులను పులకరింపజేసింది. ఈనాటికి ఆ పాటను మ్యూజిక్ లవర్స్ వింటూ ఆనందిస్తూనే ఉన్నారు. అనార్కలి తెలుగులోనూ మంచి విజయం సాధించింది. శతదినోత్సవాలు చూసింది.